Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నుంచి ఉపమానాలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఇప్పటికి రెండు ఉపమానాలు మనం చెప్పుకున్నాం. మూడవ ఉపమానంలోకి మనం వెళదాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదువుకొని మూడవ ఉపమానంలో ఏముందో తెలుసుకుందాం. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పాను. పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలంలో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. అది విత్తనములన్నిటిలో చిన్నదే కానీ పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత చెట్టగును. యేసుప్రభు చెప్పారు ఈ ఉపమానం. రైతు తీసుకొని వెళ్ళి ఆవగింజల తోట వేశాడు. ఆవగింజలు, ఆవాలు అంటాం కదా మనం, ఆవాల తోట, ఆవాల యొక్క తోట. ఆవాలు అనేవి చాలా చిన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఆవాల్లో చిన్న రకం ఉన్నాయి, పెద్ద రకం ఉన్నాయి. ఎంత పెద్దదైనా సరే అది చీమ తలకాయ ఎంత ఉంటుంది అంతే, అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు అది. ఈ ఆవాల చెట్లు వేశారు. ఈ ఆవ గింజలు విత్తినప్పుడు ఆవ మొక్కలు పెరిగినాయి, అవి పెద్దదైనాయి. ఈ ఆవ గింజ అనేది, ఈ ఆవ మొక్క అనేది కూర మొక్కలన్నిటిలోకెల్లా పెద్దదిగా ఉంటుంది అన్నాడు. పాలకూర, బచ్చల కూర, తోటకూర, మెంతుకూర, ఈ విధంగా మనం వీటిని చూస్తున్నట్లయితే ఈ ఆవాల మొక్కలు చాలా ఎత్తుగా ఎదుగుతాయి. వాటికి కొమ్మలు వస్తాయి, కొమ్మలు కూడా వస్తాయి. ఎందుకంటే ఆవాల తోటలో నేను ఏజెన్సీ ఏరియాలో చూశాను కనుక ఆవాల గురించి నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఆ మొక్క పెరిగి పెద్దదవుద్ది. కూర మొక్కలన్నింటిలోకెల్లా అది పెద్దగానే ఉంటుంది. గోంగూర అంటారు కదా, గోంగూర కూడా చాలా ఎత్తు ఎదుగుద్ది. అది గోగు నార కోసం పెంచుతారు అట్లే. గోగు నార, జూట్ అంటారు కదా. అయితే జూట్ మిల్స్ ఇప్పుడు లేవు చాలా వరకు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు వంద సంవత్సరాలు అయిపోయింది కనుక అవి వాళ్ళు ఇచ్చిన కాంట్రాక్ట్ ప్రకారం, లీజు ప్రకారంగా ఆ ఫ్యాక్టరీస్ అన్నీ కూడా పడగొట్టేయటం అనేది జరిగింది. ఒకవేళ మరి వెస్ట్ బెంగాల్లో ఉన్నాయేమో నాకైతే తెలియదు, కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం జూట్ మిల్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి అనమాట. అయితే అప్పుడు ఈ గోగునారకి పెంచే గోగు ఉంది చూడండి, గోంగూర అంటాం మనం, అది కొమ్మలు వేయదు, దాని మీద పక్షులు కూడా వాలవు. కానీ ఈ ఆవ మొక్క ఉంది చూడండి, ఆవాల మొక్క, ఈ ఆవాల మొక్కకి కొమ్మలు వస్తాయి. అందుచేత దీని మీద పక్షులు వాళ్తాయి. పక్షులు అనేసరికి గద్దలు రాబందులు కాదు, కాకులు కూడా వాలవు. కానీ చిన్న చిన్న పిచ్చుకలు, చిన్న చిన్న ఈ పాలపిట్ట, ఈ చిన్న చిన్న పిచ్చుకలు, పాలపిట్ట కాదు, ఈ చిన్న చిన్న ఈ బంగారు పిచ్చుకలు అంటారే అవి మన దేశవాళీ పిచ్చుకలు ఉన్నాయి. ఈ ఈ విధంగా స్పారోస్ అనమాట, అవి వాలుతూ ఉంటాయి అన్నమాట. ఈ వాలుతాయి. అందుచే అందు ఇక్కడ ఏం చెప్పాడంటే, ఈ చెట్టు చిన్నదే కానీ పక్షులు వచ్చి వాటి యొక్క కొమ్మల మీద వాలతాయి అని చెప్పాడు. దీని యొక్క సారాంశం ఏంటంటే, సంఘము ఆవము యొక్క మొక్క, ఆవాల మొక్క సంఘంతో సాదృశ్యం, సంఘానికి సాదృశ్యంగా తీసుకున్నాడు. ఇక్కడ సంఘము ఎంత చిన్నదైనప్పుడు కూడా ఈ చిన్న ఆవాల చెట్టు మీద పక్షి వాలినట్లుగా, పక్షి అంటే ఇక్కడ ఈ ఉపమానంలో సైతాను, సైతాను ఎల్లవేళలా ప్రతి ఉపమానంలోనూ పక్షి అనేసరికి సైతానుడు రాడు. కానీ ఇక్కడ ఈ ఉపమానంలో మాత్రము పక్షి అనేసరికి సైతానుడు. సంఘం చిన్నదైనప్పుడు కూడా సైతానుడు వచ్చి తిష్ట వేస్తాడు. ఆ సంఘంలో ఉంటున్న వ్యక్తులను కొంతమందిని వశపరుచుకొని సంఘాన్ని పాడు చేస్తూ ఉంటాడు. ఆత్మీయంగా సంఘము ఎదగకుండగా గొడవలు పెడుతూ ఉంటాడు. ఎక్కువగా సంఘంలో కానుకల దగ్గర గొడవలు వస్తాయి. కానుకలు, ఆఫరింగ్స్ అనమాట. లెక్కలు పెట్టేటప్పుడు నొక్కేస్తారు కొంతమంది. ఇక్కడే గొడవలు వస్తాయి. క్రిస్మస్ ఈ మీటింగ్స్ పెట్టినప్పుడు ఆ డబ్బులు ఏం చేశారు, ఈ డబ్బులు ఏం చేశారు, పెద్దలు ఉంటారు కదా సంఘానికి, ఈ పెద్దలు గొడవలు పడిపోతూ ఉంటారు. ఈ పాస్టర్కి పెద్ద తలపోటు అయిపోద్ది. అందుకని సిఎస్ఐ, లూథరన్, బ్యాప్టిస్ట్ సంఘాలను విడిచి అనేకులు బయటకు వచ్చి వ్యక్తిగతంగా సేవను ప్రారంభించి సంఘాలు కట్టుకుంటున్నారు వ్యక్తిగతంగా. అవే హెబ్రోన్ అనుకుందాం, ఎల్ఈఎఫ్ అనుకుందాం. కానీ ఎల్ఈఎఫ్లో ఏ విధమైన తగాదాలు లేవు, ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మాట వినాల్సిందే. కానీ హెబ్రోన్లో అలా కాదు, ఎందుకంటే ఒకరికి న్యాయ నాయకత్వం లేదు, సంఘ పెద్దలే నాయకులు కనుక సంఘ పెద్దల మధ్య గొడవలు వచ్చినప్పుడు విడిపోయి ఆ పక్కనే ఇంకో సంఘం పెడతాడు. హైదరాబాద్లో నా చిన్నతనంలో హెబ్రోన్ ఒకటే ఉండేది. కానీ ఈవేళ హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాల్లో వందకు పైగా సబ్ సెంటర్స్ ఉన్నాయి. వందకు పైగా హెబ్రోను సంబంధించిన చర్చెస్ ఉన్నాయి. అవి హెబ్రోన్కి ఎఫిలియేటెడ్సా అంటే కాదు, అనుబంధ సంస్థలు కానే కాదు. ఇండివిజువల్గా పెట్టేసుకున్నారు, ఎవరికాడే పెట్టేసుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నారు అంటే డబ్బులు రాబడి. రెండోది ఏంటంటే అక్కడ పనిచేసే వాళ్ళందరూ ఉద్యోగస్తులు కనుక ఉద్యోగం చేసుకుంటాడు, వాడి యొక్క భార్య కూడా ఉద్యోగం చేస్తూ ఉంటుంది. రెండోది ఆడింట్లో ఆ పక్కనే రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలం కొనేసి చర్చి కట్టేస్తాడు. అక్కడ చర్చ్ బిల్డింగ్ వేసేసి అక్కడికి మేము బేతేలు ప్రార్థనా మందిరం, అయితే ఎల్షదై ప్రార్థనా మందిరం, పెనుయేలు ప్రార్థనా మందిరం అని పేరు పెట్టేస్తాడు. అది పెట్టేసి ఏమంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు అంటే మాది భక్త్ సింగ్ గారు అసెంబ్లీ అండి అంటాడు. కానీ భక్త్ సింగ్ గారితో అది అనుబంధ సంస్థ కానే కాదు, హెబ్రోన్ అనుబంధ సంస్థ కానే కాదు, ఇండివిజువల్ అనమాట. అంటే ఈ సంఘం మీద వీడికి ఇదొక ఆదాయం అనమాట. దీని మీద వచ్చిన ఆదాయం కొరకు వీడు ఏం చేస్తాడంటే ఈ విధంగా చేస్తాడు. అయితే పాస్టర్గా ఉండేవాడు ప్రతి ఒక్కరికి ఓల్డ్ టెస్ట్మెంట్ హీబ్రూలో రాయబడింది కదా, హీబ్రూ టెక్స్ట్ తెలిసి ఉండాలి. న్యూ టెస్ట్మెంట్ గ్రీకులో రాయబడింది కనుక గ్రీక్ కూడా తెలిసి ఉండాలి. యేసు ప్రభు వారు మాట్లాడేటప్పుడు ఆయన అరమైక్లో మాట్లాడారు కనుక అరమైక్ భాష కూడా తెలిసి ఉండాలి. అలాగే బైబిల్ని మూడవ ట్రాన్స్లేషన్గా హీబ్రూ నుంచి గ్రీకు, గ్రీక్ నుంచి అక్కడ ఏమైంది సెప్టజెంట్ తర్వాత వెల్గేట్ ట్రాన్స్లేషన్ జరిగింది. వల్గేట్లో ఏం జరిగిందంటే ఇది లాటిన్ ట్రాన్స్లేషన్. ఈ లా లాటిన్ ట్రాన్స్లేషన్ తెలియాలి అంటే మాత్రం తప్పనిసరిగా లాటిన్ తెలియాలి. వల్గేట్ తెలియాలి అంటే లాటిన్ తెలియాలి. ఆర్సీఎం వాళ్ళకే వల్గేట్ ఉంటుంది, కానీ మనకి ఉన్న ఈ తెలుగు బైబిల్ ఉంది చూడండి, ఈ వల్గేట్ ట్రాన్స్లేషన్ ఇది. అయితే ఎక్కడెక్కడ ఈ లాటిన్ పదాలు వాడబడ్డాయి, వాటి యొక్క రియల్ అర్థాలు ఏంటి అని తెలియాలంటే తప్పనిసరిగా లాటిన్ కూడా తెలుసాలి. హీబ్రూ, గ్రీకు, లాటిన్, అరమేయిక్ ఈ నాలుగు భాషలు తెలుసుంటేనే బైబిలు క్షుణ్ణంగా వాడికి అర్థం అవుద్ది. లేకపోతే సగం అర్థం అవుద్ది, సగం అర్థం కాదు. ప్రాంతీయ భాషలో వచ్చేసింది కదా. నాలుగో ట్రాన్స్లేషన్ ఏంటంటే English translation, English King James version అనమాట. అది చదువుకొని చాలామంది ఇంగ్లీష్లో ప్రసంగాలు చేస్తూ ఉంటారు, కొటేషన్స్ చెప్తూ ఉంటారు. ఇంగ్లీష్ కొటేషన్ కాదు, నీకు ఇంగ్లీష్ అనువాదం అయినా ఒకటే, నీకు తెలుగు అనువాదం అయినా ఒకటే. ఇంకోటి ఏంటంటే ఇంగ్లీష్ అనువాదం కంటే కూడా తెలుగు అనువాదం హీబ్రూ బైబిల్కి చాలా దగ్గరగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను నేను. అందుకనే ఇంగ్లీష్ ప్రసంగాలు చేసేవాళ్ళు, ఇంగ్లీష్లో ఇంగ్లీష్ భాషను వాడేవాళ్ళు మాటలు మీరు వినొద్దు. వాడి యొక్క మాయలో మీరు పడిపోవద్దు అని నేను తెలియజేస్తున్నాను. తెలుగులోనే చెప్పండి, కానీ హీబ్రూ టెక్స్ట్ ఎక్కడైతే వచ్చిందో దాని యొక్క అర్థమేంటో చెప్పుకొని రావాలి. లేకపోతే గ్రీక్ అనుకోండి, దాని యొక్క అర్థమేంటో చెప్పుకొని వచ్చి రాగలిగినప్పుడు మాత్రమే వాడు నిజమైన ప్రసంగికుడు. లేకపోతే ఇంగ్లీష్ మాట్లాడేవాడు అసలు ప్రసంగికుడు కానే కాదు అని నేను తెలియజేస్తూ, సైతానుడు వచ్చి సంఘంలో తిష్ట వేసి ఈ విధమైన భేదాభిప్రాయాలు కలుగజేస్తాడు. రెండోది క్యాస్ట్ ఫీలింగ్స్. మూడోది క్యాస్ట్ ఫీలింగ్లో ఇంటి పేరుటోళ్ళు, మాదంతా ఒకే గోత్రం, మా ఆడు మా పాస్టర్ గారు మా ఇంటి పేరటోడు, మా చుట్టం, మా మేనల్లుడు అని చెప్పేసేసి వాడికి సపోర్ట్ చేస్తూ కొంతమంది సంఘాలని చీల్చుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈ విధంగా సంఘంలో నష్టం జరుగుతూ ఉంటుంది. కనుక పక్షులు ఎక్కడన్నా వాళ్తున్నాయా, సంఘంలోకి వస్తున్నాయా, ఎవరి వల్ల కీడు కలుగుతుందా లేదా, సంఘం ఎలా నడుస్తుంది అనేది చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటూ తెలివితేటలతో ముందుకి సాగిపోవాలి. లేకపోతే నీకు హీబ్రూ తెలిసినా, గ్రీక్ తెలిసినా, లాటిన్ తెలిసినా, అరమేకి తెలిసినా సరే ఏమీ తెలియని ఏలుముద్రోడు వచ్చేసేసి నీ సంఘాన్ని సర్వనాశనం చేసేస్తాడు. వాడు పెద్ద సంఘాన్ని కడతాడు. ఇరవై వేల మంది ముప్పై వేల మందిని వాడు వెంటేసుకొని వాడు పెద్ద చర్చి లీడర్గా నటిస్తూ ఉంటాడనమాట. కనుక ఇటువంటి నష్టాలు సంఘానికి, సంఘం అంటే సార్వత్రిక సంఘం అని జ్ఞాపకం. సంఘం పాడైపోతే మనకి పెద్ద నష్టమేమి ఉండదు. కానీ సార్వత్రిక సంఘం అది దేవుంది, యూనివర్సల్ చర్చ్ అనేది దేవుంది కనుక సార్వత్రిక సంఘం, సార్వత్రిక సంఘం ఎడల దేవుని యందు భయభక్తులు కలిగి ఎక్కడ ఏ విధమైన లోపం లేకుండా చక్కగా నడిపిస్తూ ఉండాలి. అప్పుడే దేవుని రాజ్యం అభివృద్ధి చెందుద్ది, ఆశీర్వదించబడుద్ది అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.